బ్రహ్మ విద్య కూడా ఎక్కడ ఉందంటే భగవద్గీతలో ఉంది. కానీ నువ్వు నేర్పితే కదా. పరిత్రాణాయ సాధూనాం అంటే నీ హృదయంలో ఉండే పవిత్రమైన వస్తారా? అందుకే ఆపద కాలానికి సంపత్తి ఏదంటే రామనామం. అందుకే రామనామములో శివాయ విష్ణు రూపాయ విష్ణువే శివరూపాయ శివకేశవుల సమదృష్టి రామాన్న నామములో అంత మధురాతి మధురమైంది. ఆ మధురమైన నామము అందరూ స్మరిస్తూ అందరూ చేస్తూ పునీతులై మోక్షాన్ని కూడా పొందారు. అందుకే వాల్మీకి కూడా రామరామన్న నామముతో పుణ్యాత్ముడయ్యాడు. అందుకే మేము కూడా రామనామం అంటున్నాము. ఎన్ని చెయ్యాలా, ఎంతసేపు చెయ్యాలా, ఎన్ని గంటలు చెయ్యాలా, ఎన్ని లక్షలు చెయ్యాలా, ఎన్ని కోట్లు చెయ్యాలా? అన్నం ముంగట పెట్టావు, అన్నం ముంగట పెట్టారు, ఎంతసేపు తినాలా అంటామా? అన్నారు. కడుపు నిండా తింటారు. నువ్వు మరి చచ్చేంత దాకా కూడా రామనామం చేస్తూ ఉంటే నీ పాపాలు పోతుంటాయి కదా. నిత్యము కూడా రామా రామాన్న నామాన్ని పలికిన ఆ ఆంజనేయ స్వామి వారి దగ్గర ఏ విధంగా రోమ రోమం రామనామం ఉంది. అందుకే ప్రతి ఊరికి క్షేత్రపాలకుడు వృక్షపాలకుడై చిరంజీవి అయి ఉన్నాడు. మనము మన పిల్లల్ని చిరంజీవిగా చూస్తున్నారా? పుట్టినరోజు చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు? దీపాన్ని పెడుతున్నారు, పేరు పెడుతున్నారు, ఇంకా ఫోటోలు పెడుతున్నారు. ఆ ఫోటోలు పెడితే అది కరెక్టా? ఇప్పుడు వసంత నవరాత్రులు వచ్చినాయి, డేట్ల ప్రకారం వచ్చినాయా? మరి ఎట్లా వచ్చినాయి? మన సంస్కారం ఏంటి? మన సనాతన ధర్మం ఏంటి? మన ఋషి సంపత్తి ఏంటి? రామనవమి వచ్చింది, శ్రీరామనవమి వచ్చింది, దేవాలయానికి పోవాలి అనేటువంటి భావన మీలో కలిగి ఉన్నప్పుడు మీ పుట్టినరోజు పిల్లలకు కూడా ఎక్కడికి పంపిస్తున్నారు? హోటల్లో పంపిస్తున్నారు, తప్పితే రోడ్డు మీద కూడా చేస్తున్నారు పిల్లల పుట్టినరోజు. అందుకే దౌర్భాగ్యం అయిపోయింది. ఇది జన్మభూమి, భరత భూమి, ఇది జ్ఞానభూమి, అందుకే వేదభూమి. మనం ఎక్కడ చెయ్యాలి? దేవాలయానికి తీసుకెళ్ళి భగవంతుని యొక్క సాన్నిధ్యంలో చేస్తే నీ పిల్లలలో దయ కలిగి ఉంటుంది. ఆ దయ ఎదుటివాడి మేలు కోరుతుంది, ఎదుటివారి యొక్క రక్షణ కోరుతుంది. అందుకే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద. సంపదలు నీకు ఎన్ని ఉన్నా అవి ఇక్కడనే ఉంటాయి. రాంగేమైనా తెచ్చారా? పోంగేమైనా తీసుకెళ్తారా? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడైనను గాని వెళ్ళిపోయేనాడు వెంట తీసుకెళ్ళడు. లక్షాధికారైన లవణమన్నమే కాని, అంటే వచ్చేటప్పుడు తేలేరు, పోయేటప్పుడు తీసుకుపోలేరు. పోయేటప్పుడు వచ్చేది నీ దగ్గర ఉన్న పాప పుణ్యాలు, నువ్వు ధర్మం నడిచినవా అనేటువంటి భావన. అందుకే నీకు సంపదతో కూడినది, సమస్తానికి నశించనిది, ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది, అది అరగది కరగది. ఏంటి?
రామనామం, నామమే నీకు. అంతటి వాల్మీకి కూడా అనేక సంపత్తులు పట్టుకున్నా ఆ సంపత్తులు ఆయన ఎంబటి రాలేదు. కానీ రామనామమే ఆయనని వాల్మీకి బ్రహ్మగా మార్చింది, వాల్మీకి మహర్షిగా మార్చింది. కారణం రామనామానికి ఉన్న శక్తి. రామనామానికి ఉన్నటువంటి శక్తి ద్వారానే ఆంజనేయ స్వామి భూత పిశాచ నికట నియాయే, భూతాలని తరిమి కొట్టే శక్తి ఆయనకు శరీరానికి కాదు, ఆయనలో ఉన్న భక్తికి ఉన్నది. అందుకే మనలో కూడా భక్తి, ఆనాడు ఋషులు చేసిన శాంతి, మరి ఋషులు పొందిన తృప్తి, ఋషులు పొందినటువంటి జ్ఞానం మనం పొందగలుగుతాం, నువ్వు చేసేటువంటి విధానాన్ని బట్టి, నువ్వు చేసేటువంటి భావన బట్టి. అందుకే దాతారం సర్వసంపద లోకాభిరామం. రాముని ఒక్కోడి వాడా, అందరి వాడా? రాముడు అందరి వాడు. అందుకే అందరిలో ఉన్నాడు రాముడు. ఆత్మరాముడై ఉన్నాడు, అనంత రాముడై ఉన్నాడు, అంతర్గత రాముడై ఉన్నాడు. అనంత శక్తి, అన్ని విద్య.
రామాలయానికి వేంచేసి మరి శతరుద్ర సహిత శతచండీ యాగానికి వచ్చేసినటువంటి మహానుభావులందరికీ కూడా మరి స్వామీజీ వారి కరకమలముల చేత, ఏ శివ, ఆ ప్రసాదం అందది, ఇది తీసుకో.
జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మన మాట, ఒక మాట చెప్పగానే ఇంత దూరం వచ్చి, ఎంతో దూరం నుండి సుదూర ప్రాంతాలకు వెళ్ళాలి. కూర్చోండి. వేద పారాయణం ప్రారంభమవుతుంది. చతుషష్ఠి పూజ అమ్మవారికి ప్రారంభమవుతుంది కాబట్టి అమ్మవారికి చాలా దూరం సుదూర ప్రాంతాలకు వెళ్తారు కాబట్టి. జై శ్రీరామ్. నమస్తస్యై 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 నమో నమః.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కోటి జన్మల పుణ్యఫలం ఉంటే గాని ఇలాంటి పీఠాధిపతులు మన కోరుట్లలో అడుగు పెట్టలేరండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని మన కోరుట్ల ప్రజలకు అందించిన కమిటీ వారికి, విచ్చేసినటువంటి పీఠాధిపతులకు హృదయపూర్వక పాదాభివందనాలు. శ్రీ సీతారామాలయం కోరుట్లలో అంగరంగ వైభవంగా పీఠాధిపతులచే ప్రవచనాలు నిర్వహించడం జరిగింది. లోక సమస్త సుఖినోభవంతు కోసం మీరు ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమాల వల్ల అందరూ ఆధ్యాత్మిక మార్గంలో జీవించాలని సత్సంకల్పంతో లోక సమస్త సుఖినోభవంతు కోసం మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు. అలాగే పీఠాధిపతులు చెప్పిన విధంగా సనాతన ధర్మాన్ని పాటిస్తూ భక్తి మార్గంతో ఎవరైతే జీవిస్తారో వాళ్ళు అందరూ ఆనందంగా జీవిస్తారు. దైవాన్ని నమ్మండి, ఆరాధించండి, నామస్మరణ చేయండి, ధర్మ మార్గంలో జీవించండి. ఇలాంటి మంచి విషయాలు చెప్పిన పీఠాధిపతులందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.